Kakinada జిల్లా కాజులూరు మండలం టీడీపీ బీసీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాయుడు లీలాశంకర్ సుమారు 300 మందితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కండువాలు వేసి ఆహ్వానించిన రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్, పార్టీ నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు చింతలపాటి శ్రీనివాసరాజు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తనయుడు పృథ్వీరాజ్ కొత్తగా పార్టీలో చేరిన కార్యకర్తలను ఆహ్వానించారు. Kakinada జిల్లా కాజులూరు మండలం టీడీపీ బీసీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాయుడు లీలాశంకర్ సుమారు 300 మందితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కండువాలు వేసి ఆహ్వానించిన రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్, పార్టీ నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు చింతలపాటి శ్రీనివాసరాజు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తనయుడు పృథ్వీరాజ్ కొత్తగా పార్టీలో చేరిన కార్యకర్తలను ఆహ్వానించారు. ఈ సందర్భంగా రాయుడు లీలాశంకర్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ స్థానికేతరునికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తుందని తెలిసి నెల రోజుల క్రితమే తాను విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి హెచ్చరించానన్నారు. పార్టీకి కష్టించి పనిచేసిన వారికి కాకుండా నియోజకవర్గం ఇతరులకు టికెట్ ఇస్తే పార్టీకి రాజీనామా చేస్తానని చెప్పామన్నారు. అయినప్పటికీ తెలుగుదేశం అధిష్టానం కార్యకర్తల మనోభావాలను పట్టించుకోకుండా వలస పక్షులకు ప్రాధాన్యత కల్పించిందని, ఫలితంగా నియోజకవర్గంలో ఆ పార్టీ ద్వారా పరాభవాన్ని ఎదుర్కొంటున్నామన్నారు. ఉనికి కోల్పోతున్న ఆ పార్టీలో ఉండలేక తాను తన అనుచరులు ఆ పార్టీకి రాజీనామా చేసి వైసీపీ పార్టీలో చేరడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల గ్రామ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీకి ఎందుకు చేయాలి? ఆయనకే టికెట్ ఇచ్చేటప్పుడు ఒక డబ్బులు కేటలు అమ్ముకున్నటువంటి వ్యక్తి చంద్రబాబుకి మేము ఎందుకు చేయాలి, పార్టీకి ఎందుకు చేయాలనే ఉద్దేశంతో చాలా బాధతో మరి త్రిమూర్తులు గారికి నేను మాట్లాడడం జరిగింది. అలాగే మా తోటి కేడర్ అందరూ కూడా వాళ్ళు కూడా చెప్పి నా బాధని వాళ్ళ దగ్గర ఎలాగెక్కాను వాళ్ళందరూ కూడా నేను నా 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 వెన్నంటూ ఉండే వాళ్ళని మీరు రండి, ఒకవేళ మీకు పార్టీ కావాలనుకుంటే మీ ఇష్టం మరి వాళ్ళతో కూడా చెప్తే నీకు ఇవాళ కష్టం కలిగింది, మేము నీ వెంటే ఉంటామని వేసి కొంతమంది కార్యకర్తలు నాతోటే ఉన్నారు. వారు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా నాయకత్వాన్ని నమ్మి వారు నాతోటి వస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. నేను కూడా హామీ ఇచ్చాను ఆయనకి. వచ్చారు, మీకు ప్రత్యేకంగా చెప్తున్నాను సార్. ఏమిటంటే మమ్మల్ని పార్టీలో గుర్తిస్తారా లేదా, అందరితో పాటు నలుగురితో పాటు నారాయణ అని అనిపిస్తారా అనేసి మా ఊళ్ళో ఒక విధమైనటువంటి భావం ఉండటం సహజమైంది. కాకపోతే మీకు మనం వెళ్ళేటోళ్ళందరూ కూడా సరైన గౌరవం ఇప్పిస్తాం, సరైన ఏ పని అడిగినా సరే మనం చేసే మార్గం మనం చేద్దాం, అడుగుతాం. నేను ఆ రకంగానే నేను మాట్లాడతాననేసి కూడా వాళ్ళకి చెప్పి నచ్చ చెప్పి నేను తీసుకురావడం జరిగింది. తద్వారా మీరు చెప్పాల్సింది మీరు చెప్తారు. కానీ మరి అందరూ కూడా ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రెడ్డి సుబ్రహ్మణ్యం గారు చాలా అసంతృప్తితో ఈ యొక్క స్థానికేతరులు టికెట్ ఇవ్వడంపై ఆయన చాలా అసంతృప్తిని వ్యక్తం చేశారు. అయినప్పుడు కూడా ఆయన కూడా నాకు ఫోన్ చేసి, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కూడా ఫోన్ చేసి నాకు ఈ యొక్క మరి పార్టీ మారిపోతున్నాను, ఆయన మా పార్టీ గారు మాటలు గారు ఏం చేయకుండా చెప్పడం జరిగింది. కానీ నేను నా ఆత్మాభిమానం దెబ్బతిందని, నా ఆత్మాభిమానం దెబ్బతిన్నప్పుడు మరి నేను ఇందులో కూడా నేను ఉండలేనని నేను చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా నాకు సహకరించినటువంటి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే చిన్నబాబు గారికి, పృథ్వీరాజ్ గారికి, బోస్ గారికి, అబ్దుల్ గారు, శ్రీనివాసరాజు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ
మీరు తర్వాత ఏం చేస్తారు?